2025 సంవత్సరంలో ఏర్పడనున్న నాలుగవ సూర్యగ్రహణం. మరి ఈ సూర్యగ్రహణం భారతదేశంలో కనిపిస్తుందా? గ్రహణ నియమాలు పాటించాలా? గర్భిణీ స్త్రీలు తగు జాగ్రత్తలు తీసుకోవాలా? మహాలయ అమావాస్య తర్వాత రోజు దేవీ నవరాత్రులు ప్రారంభం కానున్నాయి. అందుకోసం ఇంటిని, పూజాగదిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి? అమ్మను ఆరాధించే అతిశక్తివంతమైన రోజుల్లో భవానీమాలను చాలామంది వేసుకుంటూ అమ్మను ఆరాధిస్తూ ఉంటారు. మరి ఈ భవానీ దీక్ష సూర్యగ్రహణం అంటున్నారు, మరి భవానీ దీక్ష తీసుకోవచ్చునా లేదా అంటూ చాలామందికి చాలా సందేహాలే ఉన్నాయి. వాటన్నిటి గురించి పూర్తి వివరంగా మీకు ఈరోజు వీడియోలో అయితే చెప్పబోతున్నానండి. కాబట్టి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. అతిశక్తివంతమైన రోజులు, అమ్మను పూజించే రోజులు రానున్నాయి. ఈ సెప్టెంబర్ 22వ తారీఖు నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు దసరా దేవి శరన్నవరాత్రులు 11 రోజుల పాటు మనందరం జరుపుకోనున్నాం. ప్రతి సంవత్సరం కూడా మనం 9 రోజులు నవరాత్రులు అమ్మను పూజించి దసరా పండుగతో 10 రోజులు పూజను పూర్తి చేసేవాళ్ళం. కానీ ఈసారి 2025 సంవత్సరంలో 10 సంవత్సరాలకు ఒకసారి అమ్మవారి అవతారం ఒకటి చేర్చి మొత్తం 11 రోజులుగా 11 అలంకారాలలో అమ్మవారు మనకు దర్శనమిస్తారు. ఆ అలంకారం నవరాత్రులలో 4వ రోజు కాత్యాయని దేవిగా మనందరికి కూడా అమ్మవారు దర్శనమిస్తారండి. మరి ఇంతటి శక్తివంతమైన రోజుల్లో అమ్మవారిని పూజించి అమ్మవారి యొక్క అనుగ్రహానికి అందరూ పాత్రలు కావచ్చు. మరి ఇంటిని, పూజా గదిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి, అమ్మవారి పూజను ఎలా మొదలు పెట్టుకోవాలనే విషయాలన్నీ కూడా తెలియజేస్తానండి. మరి ఈ 2025 సంవత్సరంలో 11 అలంకారాలు అమ్మవారు మన దర్శనమిస్తారు. మరి ఏ ఏ రంగు చీరలు దర్శనమిస్తారు, మనం ఏ పువ్వులతో పూజించాలి, ఏ ఏ నైవేద్యాలు అమ్మవారికి సమర్పించాలి, కలశ స్థాపన, అఖండ దీపారాధన ఏ రోజున ఏ సమయంలో చేయాలి, ఎంతో ప్రత్యేకంగా మూల నక్షత్రం ఏ తేదీన వచ్చింది, సరస్వతీదేవి అమ్మవారిని ఏ విధంగా పూజించాలి అనే విశేష వివరాలతో ముందుగానే నేను ఒక పూర్తి వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. మీరు ఎవరైనా మిస్ అయినట్లయితే ఆ వీడియో కూడా చూడండి. సెప్టెంబర్ 21వ తారీఖు ఆదివారం అమావాస్య వచ్చిందండి. ఈ అమావాస్యని మహాలయ అమావాస్య అని అంటారు. ఈ మహాలయ అమావాస్యని సర్వపితృ అమావాస్య అని కూడా అంటారు. ఈ మహాలయ అమావాస్య రోజున పితృకర్మలు, పితృకార్యాలు చేస్తూ ఉంటారు, పిండ ప్రదానాలు చేస్తూ ఉంటారు. మరి ఈ మహాలయ అమావాస్య రోజున సూర్యగ్రహణం భారతదేశంలో కనిపిస్తుందా లేదా అంటే 2025 సంవత్సరంలో ఏర్పడనున్న ఈ నాలుగవ సూర్యగ్రహణం పాక్షిక సూర్యగ్రహణం అండి. భాద్రపద బహుళ అమావాస్య సెప్టెంబర్ 21వ తారీఖు ఆదివారం వేళ రాహుగ్రస్త సూర్యగ్రహణం ఏర్పడనుంది. ఇది పాక్షిక సూర్యగ్రహణం. ఈ సూర్యగ్రహణాన్ని ఖండగ్రాస సూర్యగ్రహణం అని పేరుతో పిలుస్తారు. అలాగే చూడామణి నామక సూర్యగ్రహణం అని కూడా అంటారు. ఈ సూర్యగ్రహణం భారతదేశంలో కనిపించదు. అలాగే గ్రహణ నియమాలు పాటించిన అవసరం లేదు. గర్భిణీ స్త్రీలు కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం లేదండి. సూర్యగ్రహణం కనిపించే దేశాలలో తప్పనిసరిగా వారందరూ కూడా గ్రహణ నియమాలు పాటించాలండి. సూతకాల నియమాలు పాటించాలి. అవి పసిఫిక్ మహాసముద్రం, న్యూజిలాండ్, అంటార్కిటికా, అట్లాంటిక్ మహాసముద్రం, ఆస్ట్రేలియా. ఆ దేశాలలో సూర్యగ్రహణం కనిపిస్తుంది కాబట్టి తప్పనిసరిగా గ్రహణ నియమాలు పాటించాలి. గర్భిణీ స్త్రీలు కూడా గ్రహణ నియమాలు తప్పనిసరిగా పాటించాలి.
భారతదేశంలో సూర్యగ్రహణం కనిపించదని ఎలా చెప్తున్నారండి అని అంటే, భారతదేశ కాలమాన ప్రకారంగా సూర్యగ్రహణం అనేది పగలపూట ఏర్పడుతుందండి. చంద్రగ్రహణం అనేది రాత్రి వేళ ఏర్పడుతుంది. కానీ ఈసారి సూర్యగ్రహణం అనేది రాత్రి వేళ సమయంలో ఏర్పడనుంది. అనగా సెప్టెంబర్ 21వ తారీఖు రాత్రి 10 గంటల 59 నిమిషాల నుంచి ప్రారంభమైనటువంటి సూర్యగ్రహణం సెప్టెంబర్ 22వ తారీఖు తెల్లవారుజామున 3 గంటల 23 నిమిషముల వరకు ఉన్నదండి. రాత్రి సమయంలో సూర్యగ్రహణం ఏర్పడనుంది కాబట్టి మనకి ఈ సూర్యగ్రహణం అనేది భారతదేశంలో కనిపించదు. మరి అందుకుగాను గ్రహణ నియమాలు పాటించనవసరం లేదు. ఆదివారం అమావాస్య. ఈ అమావాస్యని మహాలయ అమావాస్య అని అంటారు. ఈ మహాలయ అమావాస్య వేళ పిండ ప్రదానము, అలాగే పితృకార్యాలు, పితృకర్మలు చేస్తూ ఉంటారు. సంవత్సరంలో వారు చనిపోయిన రోజున ఇలా పితృకర్మలు కార్యాలు చేస్తూ ఉంటారు. ఏదైనా ఇబ్బంది వచ్చి ఆ రోజు కనుక చేయడం కుదరని వారు మహాలయ అమావాస్య రోజున పితృకర్మలు, పితృకార్యాలు, పిండ ప్రదానాలు, దానాలు చేస్తూ ఉంటారు. ఇలా మహాలయ అమావాస్య వేళ మీరు పితృకర్మలు కార్యాలు చేసినట్లయితే ఇంటికి వచ్చిన తర్వాత ఇల్లంతా ప్రోక్షణ చేసుకోవడం లేదా ఇంటిని పూజను శుభ్రం చేసుకున్న తర్వాతే మరుసటి రోజు దేవీ నవరాత్రుల పూజ కోసం సిద్ధం చేసుకోవాలి. అంటే సెప్టెంబర్ 21వ తారీఖు అమావాస్య. ఇక సెప్టెంబర్ 22వ తారీఖు నుంచి మనకి దేవీ నవరాత్రులు ప్రారంభమవుతాయి. మేము ఇలా మహాలయ అమావాస్య వేళ పితృకర్మలు, కార్యాలు, పిండ ప్రదానాలు ఏమి చేయమంటే, మరి మేము ఎప్పుడు ఇంటిని పూజాగదిని శుభ్రం చేసుకోవాలి అంటే మంగళవారము, శుక్రవారం వేళ కాకుండా మిగతా రోజుల్లో ఇంటిని పూజా గదిని శుభ్రం చేసుకోవాలండి. ఇంకా వారం రోజులు ఉంది కాబట్టి ఈ రోజుల్లో అయితే ఇంటిని పూజా గదిని శుభ్రం చేసుకుని దేవీ నవరాత్రుల పూజ కోసం సిద్ధం చేసుకోవచ్చు. ఒకవేళ పీరియడ్ టైం వలన ఇంటిని పూజా గదిని శుభ్రం చేసుకోవడం మీకు అవ్వలేదు, మరి అమావాస్యను శుభ్రం చేసుకోవచ్చా అంటే అమావాస్య మీకు పట్టింపు లేదు అనుకున్న వారు ఎవరైనా సరే ఇంటిని పూజా గదిని శుభ్రం చేసుకోవచ్చండి. కానీ సహజంగా చాలామంది కూడా అమావాస్య వేళ లక్ష్మీదేవి అమ్మవారిని కూడా పూజలు చేస్తూ ఉంటారు. అమావాస్య లక్ష్మీ పూజను ప్రతి అమావాస్య వేళ కూడా చేస్తూ ఉంటారు. అలాగే నరఘోష, నరదృష్టి, దృష్టి దోషం ఇవేమీ కూడా ఇంటిని దరిచేరకుండా ఉండడం కోసం అమావాస్య పరిహారాలు కూడా చేస్తూ ఉంటారు. ఇవేమీ చేయము అని అనుకున్న వారందరూ కూడా అమావాస్య పట్టింపు లేనివారు ఇంటిని పూజా గదిని శుభ్రం చేయవచ్చండి. లేదంటే మేము అమావాస్య మంగళవారము, శుక్రవారం వేళ శుభ్రం చేయము అనుకున్నవారు మిగతా రోజులు శుభ్రం చేయవచ్చు. ఒకవేళ అనుకోని పరిస్థితుల్లో పీరియడ్ టైం అనేది అమావాస్య దాటిన తర్వాత అంటే నవరాత్రుల్లో కనుక వచ్చినట్లయితే మరి ఇంటిని పూజా గదిని శుభ్రం చేయవచ్చునా, ఎప్పుడు శుభ్రం చేయాలి అని అంటే ఆ దుర్గమ్మ వారిని పూజించాలని ఒక సంకల్పం ఉండాలే కానీ మొదటి 5 రోజులు, తర్వాత 3 రోజులు, తర్వాత 3 రోజులు కూడా అమ్మవారిని పూజించవచ్చండి. లేదా చివరి 5 రోజులైనా సరే అమ్మవారిని పీఠం పెట్టుకుని పూజ అయితే చేయవచ్చు. చాలామంది కూడా నవరాత్రులలో అమ్మవారిని భవానీమాల దీక్షగా తీసుకొని అమ్మవారిని ఈ నవరాత్రుల్లో కూడా పూజలు అవి చేస్తూ ఉంటారండి. మరి ఈసారి గ్రహణం వచ్చింది కాబట్టి భవానీమాల దీక్ష తీసుకోవచ్చునా లేదా అంటే గ్రహణం అనేది భారతదేశంలో కనిపించదు కాబట్టి భవానీమాల దీక్షగా తీసుకోవచ్చండి. అయినా గ్రహణానికి భవానీమాల దీక్షకు సంబంధం లేదు.
అమ్మవారిని ఎవరైతే ఈ 11 రోజులు కూడా సపరేట్గా పూజాపీఠను ఏర్పాటు చేసి పూజిద్దాం అనుకుంటున్న వారందరూ కూడా అమ్మవారిని పూజించే సమయానికి ముందుగానే మంగళవారం, శుక్రవారం వేళ సమయాలు కాకుండా మిగతా రోజుల్లో ఇంటిని, పూజా గదిని శుభ్రం చేసుకుని పూజకు కావాల్సిన పూజా సామాగ్రి అంతా కూడా ముందుగానే తెచ్చి సోమవారం ఉదయం వేళ కలశం అఖండ దీపారాధన చేసి పూజను మొదలు పెట్టవచ్చు. లేదండి మేము కలశం మాకు ఆనవాయితీ లేదు అనుకున్న వారు ఎవరైనా సరే కలశం అఖండ దీపం లేకుండా కూడా సులువుగా అమ్మవారిని ఈ నవరాత్రులలో అనగా 11 రోజుల్లో అమ్మవారిని పూజించవచ్చు. అలాగే ఇల్లంతా కూడా అమావాస్య వేళ సాంబ్రాణి పొగ వేయండి, చాలా మంచిది. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటికి వెళ్ళిపోయి అమ్మవారిని మరుసటి రోజున అనగా సెప్టెంబర్ 22వ తారీఖు దేవి నవరాత్రుల మొదటి రోజున అమ్మవారిని పూజించవచ్చండి. శ్రావణ మాసంలో శ్రావణ అమావాస్య వేళ పొలాల అమావాస్యగా సంతానం కోసం, సంతాన అభివృద్ధి కోసం, సంతాన క్షేమం కోసం పూజను చేస్తూ ఉంటారండి. ఆనవాయితీ ఉన్నవారైనా ఆనవాయితీ లేనివారైనా సరే పిల్లల క్షేమం కోరి ఈ పూజను చేయవచ్చు. మరి ఏదైనా కారణం చేత శ్రావణ అమావాస్య వేళ కనుక పొలాల అమావాస్య పూజా వ్రతాన్ని చేయడం కుదరని వారు భాద్రపద అమావాస్య వేళ ఈ పూజను చేయవచ్చండి. అనగా సెప్టెంబర్ 21వ తారీఖు ఆదివారం అమావాస్య కలిసి వచ్చిందండి. కాబట్టి ఈ రోజున విశేషంగా పొలాల అమావాస్య పూజా వ్రతాన్ని చేయవచ్చు. ఈరోజు విశేషంగా కంద మొక్కను ఇంటికి తీసుకొచ్చి కంద మొక్కకే పూజ చేస్తూ ఉంటారండి. కందకి ఎందుకు పూజ చేస్తారు అని అంటే కందను భూమిలో పాతినప్పుడు అనేక రకాల పిలకలు లేచి దానికి వృద్ధి అనేది కంద అనేది త్వరగా వృద్ధి చెందుతుందండి. ఆ విధంగానే సంతానం వృద్ధి చెందుతుందని ఒక నమ్మకంతో, అలాగే సంతానం క్షేమంగా ఉంటుంది, అలాగే పుట్టిన సంతానం కూడా ఆరోగ్యంగా ఉంటుందని ఒక నమ్మకంతో గర్భిణీ స్త్రీలు, పెళ్ళైన వారు, సంతాన సమస్యలు ఉన్నవారు ఈ పూజను చేయవచ్చండి. 2025 సంవత్సరంలో సెప్టెంబర్ 22వ తారీఖు సోమవారం వేళ నుంచి దసరా దేవి శరన్నవరాత్రులు ప్రారంభం కానున్నాయి. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లేనండి. కాబట్టి అమ్మవారిని పూజించాలని ఒక సంకల్పం ఉంటే చాలు, అమ్మవారి అన్నీ చేయించుకుంటుంది. నిర్మలమైన భక్తితో మనసుతో అమ్మను పూజిస్తే చాలండి, కోరిన వరాలు ఇచ్చి భక్తుల పాలిట కొంగు బంగారం చేస్తుంది. చెడుపై మంచి సాధించిన విజయానికి సంకేతకంగాను 11 రోజుల పాటు అమ్మవారిని ఆరాధించాలండి. అందరూ కూడా అమ్మను ఆరాధించవచ్చు. ఆనవాయితీతో పని లేకుండా అమ్మను అందరూ కూడా ఆరాధించండి. అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కండి. అలాగే మన ఛానల్లో దసరా దేవి శరన్నవరాత్రులో అమ్మవారిని ఏ విధంగా సులువుగా పూజ చేసుకోవచ్చు, కలశం అఖండ దీపారాధనతో అమ్మను ఏ విధంగా పూజించాలి అనే విషయాలన్నిటి గురించి, ప్రతిరోజు పూజ ఎలా చేసుకోవాలి, ఈ నవరాత్రులు నిత్య పూజగా అమ్మను ఏ విధంగా ఆరాధించవచ్చు అనే విషయాలన్నిటి గురించి పూర్తి వివరంగా నేను వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉన్నానండి. అయితే మీ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవటం వలన మీ వరకు పూజా వీడియోస్ అన్నీ కూడా రీచ్ అవుతాయండి. మీ అందరూ కూడా ప్రతిరోజు పూజను చూస్తూ చేసుకోవచ్చు. ఇక ఇదేనండి ఈ రోజు వీడియో. మీ అందరికి నచ్చింది, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.